కాకినాడ జగన్నాథపురం సీతారామరాజు కాలనీలో అక్రమంగా నిర్మిస్తున్న సెల్ టవర్ను ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సహకారంతో నిలిపివేయడం జరిగిందని 17వ వార్డు మాజీ వార్డు మెంబర్ వేపాడు శ్రీనివాసరావు, సుంకర భవానీ పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం సీతారామరాజు కాలనీలో అక్రమంగా నిర్మిస్తున్న సెల్ టవర్ వలన స్థానికులు ఇబ్బందులు పడుతున్నామని రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జగన్నాథపురం సీతారామరాజు కాలనీ నాయి బ్రాహ్మణ కాలనీ వద్ద సెల్ టవర్ ఆగిపోవడంతో ఎమ్మెల్యే కన్నబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు స్థానికులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్ టవర్ నిర్మాణం వల్ల ప్రజలు ఇబ్బంది పడతారని రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, తక్షణమే అధికారులకు ఆదేశాలు జారీ చేసి సెల్ టవర్ నిర్మాణాన్ని నిలిపివేస్తారని తెలిపారు. అదేవిధంగా కోరంగి ప్రాంతంలో 22 కోట్లతో ఎమ్మెల్యే వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టెక్క లక్ష్మి, కింతాడ సత్యనారాయణ, రేస పరశురాముడు తదితరులు పాల్గొన్నారు.
చెప్పు.
మాకు ఎంతగానో టవర్ అక్కర్లొద్దండి మాకు అసలు అని టవర్ పెట్టారు. మేము ఎంత చెప్పినా సరే వాళ్ళు ఆడవాళ్ళు వచ్చి తిడుతున్నారు, మా మేడ ఎక్కారని సైలెంట్గా వేసేద్దామని ప్రయత్నిస్తున్నారండి. అందుకు చెప్పిన అస్సలు మాకు టవర్ వద్దండి. మేము టవర్ వద్దనే చెప్తున్నాం. వద్దన్నా సరే ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళామని తీసుకెళ్తే తీసుకొచ్చారండి ఆయనే ఎమ్మెల్యే గారు.
ఇదే విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే టవర్.
అందుకని టవర్ ఆఫ్ చేసేయమని చెప్తున్నామండి మేము. ఎంతన్నా కృతజ్ఞతలండి అతనికి.
ఓకే.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను తూరంగి వార్డు మెంబర్, పంచాయతీ 17 వార్డు మెంబర్ వేపాడ శ్రీనివాసరావు. అలాగే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, మా అల్లూరి సీతారామరాజు కాలనీలో గల నాయీబ్రాహ్మణ కాలనీలో సెల్ టవర్ అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం జరుగుతున్నది. ఆ సెల్ టవర్ నిర్మాణాన్ని నిలుపుదల చేయడం కోసం మేము పంచాయతీ ఈఓ గారికి అందరికీ లెటర్లుగా చివరిగా కురసాల కన్నబాబు గారు ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యుల వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన మాకుండే సన్నిహితాన్ని బట్టి వెంటనే స్పాట్లో స్పందించి సంబంధిత అధికారులను పిలిచి ఈ సెల్ టవర్ నిర్మాణం తక్షణం నిలిపివేయాలని చెప్పేసి మా అందరి సమక్షంలోని ఆయన కురసాల కన్నబాబు గారు చెప్పడం జరిగింది. అలా చెప్పినందుకు మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా గ్రామం తరపుని. అలాగే మరి కురసాల కన్నబాబు గారు చాలా విషయాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా తూరంగిలో ఇప్పటి వరకు 22 కోట్ల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాగే ఇళ్ల స్థలాలు, రోడ్లు, ఈ రోజు మధ్యాహ్నం ఇళ్ల స్థలాల కార్యక్రమం పెట్టారు. ఆ ఇళ్ల స్థలాల కార్యక్రమం కూడా అన్నింటికి కూడా మా కురసాల కన్నబాబు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.